ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులను చూసే తీరిక లేదంటే తల్లిదండ్రులను చూసేంత సమయం చాలామందికి ఉండట్లేదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవరు ఉద్యోగాల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉండిపోతుంటారు. తల్లి ఒక్కొక్కసారి ఆ తల్లిని చూసుకోవడానికి కేర్ టేకర్స్ని పెడుతుంటారు. అనారోగ్యంగా ఉన్నా లేకపోతే ఒక ఏజ్ వచ్చిందని చూసుకోవాలి. అలాంటి సందర్భాల్లో ఒక్కొక్కసారి చాలా దారుణాలే జరుగుతున్నాయి. ఈ మధ్యన ఈ ట్రెండ్ బాగా ఎక్కువైపోయింది. ఎక్కడైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి ఆయాలు కావాలా అని నెలకి 20,000 25,000 తీసుకుంటారు. ఫుడ్ బెడ్ అన్నీ పెట్టాలి, వాళ్ళకి భోజనం పెట్టాలి, వసతి కల్పించాలి. ఇంట్లోనే ఉంటూ వాళ్ళకి అన్ని టాయిలెట్స్ తీసుకెళ్ళడం, బట్టలు మార్చడం, వాళ్ళకి అన్ని వండి పెట్టడం, అన్ని ఇక కేర్ టేకర్ అనమాట చూసుకుంటారు. కొన్ని కొన్ని చోట్ల సజావుగా బాగానే జరుగుతుంది. కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళని హత్య చేసి మరి ఇంట్లో ఉన్న డబ్బులు, బంగారం, నగలు, ఆస్తి పత్రాలతో సహా ఉడాయిస్తున్నారు. ఇప్పుడు తాజాగా విజయవాడలో ఇలాంటిదే ఒక సంఘటన చోటు చేసుకుంది. ఈయన ఒక ఇంజనీర్ అంట, విశ్రాంతి ఇంజనీర్, రిటైర్డ్ ఇంజనీర్ అనమాట. ఆయనకు ఒక తల్లి ఉంది. ఆమె 92 ఏళ్ల వయసు, విజయవాడలో ఉంటున్నారు వీళ్ళు. అయితే ఎప్పుడో కేర్ టేకర్ ఉంటారంట. తను సడన్గా మానేయడంతో వేరే కొత్త కేర్ టేకర్ని పెట్టాడు ఈయన తన తల్లిని చూసుకోవడానికి. వేరు వేరు గదుల్లో పడుకుంటారు. అయితే సడన్గా ఆయన పేరు విజయవాడ ఎన్టీఆర్ కాలనీకి చెందిన బి వెంకటరామారావు. ఆయన కూడా 67 ఏళ్ళు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే R&Bలో ఈయన ఇంజనీర్గా పనిచేసి ఉద్యోగ విరమణ పొందారు. ఆయన భార్య కొన్నేళ్ల క్రితం మరణించింది. పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యే రామారావు గారి తల్లి 92 ఏళ్ళు అంట సరస్వతి. ఆయనతో ఆమె ఆయన కలిసి తల్లి కొడుకులు ఇద్దరు విజయవాడలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో తల్లికి సపర్యలు చేయడానికి లేదంటే తల్లికి బాగోగులు చూసుకోవడం ఒక కేర్ టేకర్ని అయితే పెట్టారు. ఇప్పుడు తాజాగా కొత్తగా వచ్చిన ఈ కేర్ టేకర్ అనూష అనే కేర్ టేకర్ ఏం చేసింది అంటే డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తే ఏం చేసింది, ఇంట్లో కొన్ని రోజులుగా ఉంటుంది, 5 రోజులు అయిందట. అన్నీ ఎక్కడ ఉంటాయి ఏంటో తెలుసు, ఇంక ఇంట్లోనే ఉంటుంది కదా. రాత్రికి రాత్రి ఆయన కళ్ళలో కారం జల్లి తలగడతో, దిండితో, పిల్లోతో ఆయన ముఖం మీద బలవంతంగా నొక్కి, అది కూడా వేరే వాడి సహాయంతో, ఉపేంద్ర అనేవాడు ఎవరినో పిలిపించుకుందంట నైట్. వాళ్ళిద్దరూ వచ్చి మొత్తం ఆయన్ని చంపేసి ఇంట్లో ఉన్న బంగారం, ఆస్తిపత్రాలు, 92,000 ఎంతో క్యాష్ మొత్తం అన్నీ పట్టుకుని అక్కడి నుంచి వాళ్ళు ఉడాయించారు. తల్లి పొద్దున్న లేచి చూసి నైటే తెల్లవారుజామున ఎప్పుడో లేచి చూసిందంట ఆమె. లేచి ఏంటి ఇంట్లో లైట్ వేసి ఉందని చూస్తే ఇంతకీ ఆమెనేమీ చేయలేదు, ఆమె బాగానే ఉంది, కొడుకుని చంపేశారు వాళ్ళు. ఇంతకీ ఆయన రిటైర్డ్ ఇంజనీర్ని ఆయన ఏమన్నా అడ్డుకున్నారో, వీళ్ళ బంగారం నగలు తీస్తుంటే ఏమైనా గొడవ జరిగి ఉంటుంది మేబీ. ఆ టైంలో ఆయన్ని హతమార్చి అయితే అవన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. అదేంటనేది పోలీసులు తేల్చాలి. కాకపోతే ఆమె ఇదంతా చేసింది అనేది పోలీసులు కూడా ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆమె ఎలా వెళ్ళింది, ఆటో వచ్చిందట, ఆటోలో తీసుకెళ్లారట, ఆ ఉపేంద్రనాథ్ అతను ఇతను ఇద్దరే వెళ్ళిపోయారట. అక్కడి నుంచి వాళ్ళు బస్ స్టాండ్కి వెళ్ళారంట, అక్కడి నుంచి తిరుపతి వెళ్ళారంట. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనే ట్రేస్ చేస్తున్నారు. మేబీ భవిష్యత్తులో ఇంకా అతి కొద్ది రోజులు రేపు ఎల్లుండి వాళ్ళని పట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి ఆ బంగారం రికవరీ చేస్తారా లేదా, ఆస్తిపత్రాలు కూడా తీసుకెళ్లారంటే మరి ఆస్తిపత్రాలు తీసుకెళ్ళడం వెనక ఏంటి, ఇంకేమన్నా కోణం ఉందా, ఆస్తి వివాదాలు ఏమైనా ఉన్నాయా ఆయన ఇంజనీర్ గారికి, ఏంటి ఈ కోణం అంతా కూడా ఆలోచిస్తున్నారు పోలీసులు. ఏది ఏమైనా ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అంశం ఏంటంటే, మన ఇంట్లోకి ఇలా కేర్ టేకర్ రూపంలో మూడో వ్యక్తి ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎవరు ఏంటి వాళ్ళ వివరాలన్నీ కూడా సేకరించాలి, తీసుకోవాలి. వీళ్ళు కూడా తీసుకునే ఉండుంటారు, లేకుండా ఇప్పుడు బ్రోకర్లన్నీ వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ సబ్మిట్ చేస్తారు. ఒక్కొక్కసారి అవి కూడా డూప్లికేట్ ఇస్తే ఎవరు ఏం చేయలేరు. ఎంత చేసినా సరే వాళ్ళకి ఇలాగ డబ్బు మీద ఆశ ఉండుండి ఇంట్లో మనుషులను చంపేసైనా సరే డబ్బు తీసుకెళ్ళిపోవాలని అనుకుంటే ఇంకా వాళ్ళ ప్రాణాలు, ఇప్పుడు కేర్ టేకర్ అంటే ఏంటి, జాగ్రత్తగా చూసుకుంటారని పెట్టుకోవడమే కదా. అలాంటి కేర్ టేకరే మనుషులనే చంపేసి ఇంట్లో బంగారం డబ్బు నగలు ఎత్తుకుపోతుంది అంటే ఇంకా రేపొద్దున ఎవరిని నమ్మాలి? ఏది ఏమైనా ఇలాంటి సిచ్యువేషన్లో కేర్ టేకర్స్తో జీవనం గడిపే దౌర్భాగ్య పరిస్థితులు ఇప్పుడు మనం ఉన్నాం అనేది ఒకటి. ఎందుకంటే ఉమ్మడి వ్యవస్థ, ఉమ్మడి కుటుంబాలని లేవు ఇప్పుడు. ఎవరు పిల్లలు ఎవరి దగ్గర ఉండట్లేదు. ఇప్పుడు అందరూ విదేశాలు వెళ్ళి చదువుకోవడం, ఇంకా మనుషులకి వాల్యూ అనేసి ఎప్పుడో పోయినాయి. ఇంకా దాని గురించి మాట్లాడుకుంటే అది చాంతాడంత సబ్జెక్ట్ అవుతుంది. కాకపోతే ఇంకా చివరికి కేర్ టేకర్స్ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఫైనల్గా వాళ్ళ చేతుల్లోనే ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు వస్తున్నాయి.